అందుకే తీసుకోండి.
శ్రావణ్ కుమార్ నామధేయస్య వర్మ నామధేయస్య యో నమః. యో నమః. సర్వశక్తి స్వరూపిణ్యై నమః. శ్రీ మహాగ్రామ దేవతా గ్రామ శక్తి పోలేరమ్మ తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ నమః. శ్రీ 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 గ్రామ దేవత మన నాయుడుపేట పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ఈరోజు వరలక్ష్మి వ్రతం పునస్కరించుకుని అమ్మవారికి మనం 25108 డజన్లతో అమ్మవారికి విశేషంగా గాజులతో అలంకరించాము. ఈ గాజుల అలంకారంలో అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాల్గొన్నారు. కావున అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అలాగే అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ అమ్మవారి నాయుడుపేట గ్రామస్తుల మీద అనుగ్రహం ఉంటుంది.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్.
మా కోర్సులు civil, triple E, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.